ఫాక్స్‌టైల్ పామ్ చెట్టు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. దీనికి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అధ్యయనాలు సూచించాయి. అయినప్పటికీ, మరింత సమాచారం అవసరం. ప్రయోజనాలు మరియు ఉపయోగాలు ఎక్కువగా అలంకరణకు సంబంధించినవి. సాంప్రదాయ ఔషధంగా దీని ఉపయోగాలపై ఆధారాలు తక్కువ. ప్రధానంగా, ఇది నీడను, అలంకరణను అందిస్తుంది. దీని పండ్లను తింటారు మరియు కొన్ని రకాల సాంప్రదాయ వైద్యాలలో దీనిని ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు మరియు ఉపయోగాలు. 1. అలంకరణ. ఇంటిని లేదా తోటను అందంగా అలంకరించడానికి దీనిని ఉపయోగిస్తారు. 2. నీడ మరియు ఆశ్రయం. చెట్టు పెరుగుతున్న కొద్దీ, ఇది నీడను మరియు ఇతర మొక్కలకు ఆశ్రయాన్ని అందిస్తుంది. 3. ఫలాల వినియోగం. పండినప్పుడు నారింజ లేదా ఎరుపు రంగులో ఉండే దీని పండ్లను తింటారు. 4. సాంప్రదాయ ఔషధం. కొన్ని సాంప్రదాయ వైద్య విధానాలలో, ముఖ్యంగా ఫిలిప్పీన్స్ వంటి ప్రాంతాలలో, దీనిని వివిధ ఆరోగ్య పరిస్థితులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఇంకా 5. విత్తనాల వినియోగం. దీని విత్తనాలను కూడా ఉపయోగిస్తారు. కొన్నిసార్లు ఇది హిందీ బిటెల్ నట్ అని పిలువబడుతుంది. జాగ్రత్తలు. 1. ఫాక్స్‌టైల్ పామ్ మొక్క సాధారణంగా శుభ్రంగా ఉంటుంది, కాబట్టి దీనికి ఎక్కువ కత్తిరింపు అవసరం లేదు. 2. చనిపోయిన లేదా పసుపు రంగులో ఉన్న ఆకులను తొలగించాలనుకుంటే, పదునైన కత్తిరింపు సాధనంతో కాండానికి నష్టం జరగకుండా జాగ్రత్తగా తొలగించాలి. ఇంకా 3. విత్తనాలను నాటాలనుకుంటే, పండిన పండ్లను సేకరించి, నీటిలో నానబెట్టి, ఆపై బాగా ఎండిపోయే మట్టి మిశ్రమంలో నాటాలి. నిర్మాణ కలప. నిర్మాణానికి కలపను ఉపయోగిస్తారు. ఇంధనం. వంట మరియు వేడి చేయడానికి ఇంధనంగా ఉపయోగిస్తారు. గమనిక: ఈ సమాచారం ఫాక్స్‌టైల్ పామ్ చెట్టు యొక్క సాధారణ ఉపయోగాలు మరియు ఆరోగ్య ప్రయోజనాలను తెలియజేస్తుంది. ఏదైనా ఆరోగ్య సమస్యల కోసం వైద్యుడిని సంప్రదించడం చాలా ముఖ్యం.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.